వేసి చెప్పాలి కదా వాళ్ళకి వెళ్ళమని. తీయ తీయ వినాయకుడు వస్తున్నాడా? ఉన్నాడు వాళ్ళకి కండవా ఏంటి? సరే నేను వెళ్తున్నాను. మార్గెట్
అత్తమా అటు మర్చిపోతావు ఏదో ఒకటి.
అలా తీసాక కొడవలు అందుట్లో తాళం తీయలేదు.
వచ్చేటప్పుడు ఎలాగొత్తా? మా ఆయన గారు బండి వేసుకెళ్తలేదండి ఈరోజు. మా అబ్బాయి మా కోడల దగ్గరికి వెళ్తున్నాడు హాస్పిటల్ కాడికి, బండి వేసుకెళ్తాడంట. అందుకే మా ఆయన్ని ఏరే వాళ్ళ బండి మీద వెళ్ళమన్నాడు. బట్టలకు సబ్బు పెడతానండి.
వంకాయ కూర అండి. వంకాయలో మెత్తలు వేసి వండుదామని తీసాను. ఇంక ఈ రెండు బీరకాయలు వచ్చేసి మా కోళ్ళకి తాలింపులు వేస్తానండి. మా అబ్బాయి హాస్పిటల్ కాడికి వెళ్తున్నాడు, మా కోళ్ళని మనవరాలను చూస్తానికి. ఈ బీరకాయ కూర నిన్నే వండాలండి నేను. మా ఏప్రిల్ వాళ్ళ అమ్మ మా అమౌంట్కి వస్తుందిలే వంట వద్దు వచ్చేయండి అంది. అందుకని మేమైతే వెళ్ళిపోయాం. ఇప్పుడు ఆ బీరకాయలు రెండు మా కోళ్ళకి తాలింపులు వేస్తాను. మా అబ్బాయి వెళ్తున్నాడు. బియ్యం కడిగి పెట్టాను. కూర కోసుకుంటానండి. కూరకు కావాల్సినవి కోసుకుంటాను. నీళ్లు నేను పొయ్యి మీద కాగబెడుతున్నానండి. ఎందుకంటే హీటర్తో నీళ్ళు ఎడుతుంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చేసింది మాకు. ఈ నెల మూడు వేల ఆరు వందలు వచ్చిందండి. హీటర్ వల్ల అలాగే వస్తుందమ్మ కరెంటు బిల్లు అన్నారు. అందుకని నేను మానేసి పొయ్యి అయితే రాజేసి పొయ్యి మీద కాస్తున్నానండి నీళ్ళు. ఇంక ఈ నీళ్లు కాగాక నేను బట్టలు సరపలో ముంచి బట్టలు ఉతికి గేదెల కాడికైతే వెళ్తాను. చిన్న టిఫిన్ హనుమంత్ ఇట్రమ్మా. కూర అయితే వండేస్తున్నానండి. ఇక మెత్తలు శుభ్రం కడిగాను. ఈ నూనెలో అయితే వేపుతానండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. నేను మళ్ళీ కొద్దిగా నూనె వేసుకుంటున్నానండి, సరిపోదేమని. వంకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు.
ఈ వంకాయలను కూడా ఈ వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుంటానండి. ఉప్పు వేసుకున్నా, పసుపు, ఇవి బాగా కలబెట్టి మగ్గనిస్తానండి. కారం వేసుకుంటున్నానండి. నీళ్ళు వేసుకున్నానండి.
అమ్మా పండుగ ఉందా?
ఓయ్ పందుబొల్ల నేను ఇచ్చుకెళ్ళినట్టున్నావు.
అవి పెరిగిపోయి బద్దలు రాలేదు ఇలా.
నాగమ్మ ముచ్చుకెళ్ళినట్టుంది పైకి. మరి
ఏం కూర?
వంకాయ
పెలుసు వచ్చేసి మొక్క మొక్కలు అయిపోయినాయి.
ఇవాళ తెత్తాలే.
ఎట్టుకెళ్ళా
నాగమ్మ ముచ్చుకెళ్ళినట్టుంది చూడు.
పైకి ఎక్కలేనా? ఏమన్నా తెలిసిందా?
ఇంకో బట్టలు ఎట్టాను ఇప్పుడు గుడ్లు ఉతికి చింతపండు పులిపోతున్నానండి. అయిలో మంట తగలనిచ్చి కట్టేస్తానండి.
నేను క్యారేజీ పెట్టుకుంటున్నానండి. ఇది కుక్కలకండి అన్నం ఈ బాక్స్లోకి పెడుతున్నాను. కోటా బియ్యం ఎలాగుండా సిమిడిపోద్దండి, చాలా జాగ్రత్తగా వండుకోవాలి. ఇంకా నాకు అలవాటు అయిపోయి నేనైతే బాగానే వండుకుంటాను. ఈరోజు బట్టలు ఎక్కువగా పెడతాం వల్ల ఈ సరిగ్గా చూసుకోలేదు, అందుకే కొద్దిగా జావ కింద ఉడికిపోయింది. అదే అంటారు పెద్దలు, అందమైన కూరలకి అందమైన అన్నం దొరకదు అంటారు కదండి. ఇదేనేమో బహుశా మరీ అంత సిమడలేదులే, కొద్దిగా సిమిడింది. నేను ఇప్పుడు చిన్న సుక్క టీ కాసుకు తాగి గేదెల కాడికి వెళ్తానండి.
పదిహేను నిమిషాలు తక్కువ పదకొండు అవుతుందండి. ఇంకా నేను తలగట్ట ఏం సిక్కు తీసుకొని వెళ్ళిపోతున్నానండి గేదెల కాడికి. వీడియో. గేదెల కాడికి వచ్చానండి, ఉప్పు తెస్తాను.
అది కంచికి కొట్టేయాల జాన.
ఫోటోలు కూడా బాగానే తీసారు అందులో.
ఉహు.
సరిగాను ఫోటోలు.
కమ్మలు తీస్తున్నానండి.
ఏంటి తల్లకాలంటే తుక్కే ఉందా ఏంటి? కమలాయని తీసావా?
కమ్మలు తీసాను,
ఉహు.
పడిపోయిందా ఎండు కమ్మలు.
ఉమ్.
చాలా కమ్మలు దిగండి. ఇక మువ్వడి చేసిన చెట్లల్లా తీసాడు కమ్మలు అన్నయ్య.
ఉహు.
కూర పేరు చెప్తే నీకు ఆకలేదు, ఎలాగెళ్తావు ఇంటికి? తినేలేత ఇది. నేను పప్పిలో నువ్వు ముద్ద తిని అట్లా చేస్తాను, నువ్వు తిను.
వద్దులే, ఏం తినవే.
ఇదిగో వంకాయ మెత్తళ్ళు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
మా బజార్లోకి కొరమేళ్ళు అయితే వచ్చినాయండి. ఒక కేజీ అయితే తీసుకున్నాను నేను.
ఇప్పుడు తీసుకో.
అది ఇంటి దాకా ఉంటాయిగా.